సహోదరి సహోదరులారా, అమరస్వరం అను ఈ కార్యక్రమానికి మరొకసారి మీ అందరినీ యేసుక్రీస్తు దివ్యనామమున ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మా సహోదరులందరికీ సహోదరులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాక్య పఠనము మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 9వ వచనము. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 9వ వచనము. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. యేసుక్రీస్తు ప్రభు చెబుతున్నటువంటి మాటను మనం ఇక్కడ చదివినాము. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఈ మాటను మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో చెప్పి ఉంటున్నాడు. కొండ మీద చేసినటువంటి ప్రసంగము ఈ ప్రపంచమంతటిలో కూడా ఎంతో ఖ్యాతిగాంచినటువంటి ప్రసంగము. మరి ఈ యొక్క ప్రసంగము ప్రపంచంలో ఎందరెందరో మరి మెచ్చుకొనినటువంటి, అభినందించినటువంటి ప్రసంగము, కొండ మీద చేసినటువంటి ప్రసంగము. ఈ ప్రసంగము మరి ఈ యొక్క కొండ మీద చేసినటువంటి ప్రసంగమును హేతువాదులు, ఆ తర్వాత మానవతావాదులు, నాస్తికులు కూడా ఈ యొక్క కొండ మీద చేసినటువంటి ప్రసంగమును వారు ఎంతో మెచ్చుకుంటునేవారుగా మనకు కనబడుతూ ఉన్నారు. ఈ యొక్క కొండ మీద చేసినటువంటి ప్రసంగమును మరి ఈ యొక్క దేవుని నమ్మినటువంటి వారు కూడా మరి ఎంతో మెచ్చుకుంటున్నట్లుగా మనము లోకంలో మనము చూస్తున్నాము. నాస్తికులు, హేతువాదులు, మానవతావాదులు అయితే మరి యేసుక్రీస్తునందు నమ్మకము ఉంచరు, దేవుని యందు నమ్మకము ఉంచరు. వారు దేవునిపైన వారికి నమ్మకం లేదు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కొండ మీద చేసినటువంటి ఈ యొక్క ప్రసంగంలో ఉన్నటువంటి అంశాలను వాళ్ళు ప్రపంచంలోనే చాలా గొప్ప మోరల్ రైట్స్గా, అంటే సామాజిక న్యాయంగా వాళ్ళు ఈ యొక్క కొండ మీద ప్రసంగాన్ని గుర్తించినారు, స్వీకరించినారు. అయితే వారికి దేవుని యందు విశ్వాసం లేదు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కొండ మీద చేసినటువంటి ప్రసంగమును వారు ఒక సామాజిక న్యాయంగా మరి అభివర్ణించినట్లు మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి యేసు ప్రభు సమాధానపరచువారు ధన్యులు అని ఆ యొక్క కొండ మీద చేసినటువంటి ప్రసంగములో మనము వింటూ ఉంటున్నాము. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానం అనేది ఎంత ప్రాముఖ్యత కలిగి ఉన్నదో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈరోజు మనము చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనము సమాధానము దాని యొక్క ప్రాధాన్యత, సమాధాన ప్రాధాన్యత, అనే అంశాన్ని గురించి మనము ధ్యానించుకుందాం. సమాధానమునకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఈ మాటలోనే మనకు తెలుస్తున్నది. ఏమంటున్నాడు యేసు ప్రభు? సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. వెంటనే దేవుని కుమారులు అనబడుదురు. దేవుని కుమారులు అనగా ఎవరు? దేవునితో ఉండేవారు, పరలోక రాజ్యంలో ఉండేవారు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారు, తమ యొక్క పాపముల నుండి మరి విమోచింపబడినటువంటి వారు, రక్షణ పొందినటువంటి వారు, బాప్తిస్ము పొందినటువంటి వారు, దేవునితో సహవాసం చేయనటువంటి వారు, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుతో సహవాసం చేయనటువంటి వారు, పరిశుద్ధాత్మతో సహవాసం చేయనటువంటి వారు, సంఘ సహవాసము చేయనటువంటి వారు, సహోదరులతో సహవాసము చేయనటువంటి వారు, వీరే దేవుని కుమారులు. కాబట్టి సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్తున్నాడు. కాబట్టి సమాధానం అనే మాటకు, సమాధానానికి ఎంత విశిష్టమైనటువంటి అర్థం ఉన్నదో, ఎంత విశిష్టమైనటువంటి స్థానము ఉన్నదో యేసు ప్రభు చెప్పినటువంటి మాటలలో మనకు వ్యక్తమవుతూ ఉన్నది. కాబట్టి సమాధానం అనగా ఏమిటి అని మనం చూస్తున్నాము. దానికంటే ముందుగా మనం చూసినట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించినప్పుడు పరలోక సైన్యము ఆ దేవునిని స్తోత్రము చేసినారు. ఏమని స్తోత్రము చేసినారు? సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానమును కలుగునుగాక అని వారు దేవుని స్తోత్రము చేసినారు. కాబట్టి యేసుక్రీస్తు పుట్టిన వెంటనే మరి పరలోక సైన్యము మరి సమాధానమును ఇక్కడ వారు పలికినట్లుగా చూస్తూ ఉంటున్నాము. కాబట్టి భూమి మీద ఉన్నటువంటి మనుషులకు సమాధానము కలుగునుగాక. ఎందుకు? సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడు ఈ లోకంలో, సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడైనటువంటి సమాధానకర్త అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకములో జన్మించినాడు. కాబట్టి మానవులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని వారు దేవుని స్తోత్రము చేసినారు. కాబట్టి వారి యొక్క స్తోత్ర గీతములో ఈ యొక్క సమాధానం అనే విషయాన్ని మనం చూసినట్లయితే భూమి మీద ఉన్నటువంటి మానవులకు సమాధానము ఎంత అవసరమో అన్నటువంటి విషయము మనకు స్పష్టమవుతూ ఉన్నది. అందుకే యేసు ప్రభు సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని చెప్పేసి మనం చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యంలో సమాధానానికి ఎంతెంతో ప్రాధాన్యత ఇవ్వబడినది. మనము దేవుని యొక్క వాక్యాన్ని ఒకసారి చదివినట్లయితే పౌలు, అపోస్తలుడైనటువంటి పౌలు, పరిశుద్ధుడైనటువంటి పౌలు, యేసుక్రీస్తు చేత పట్టబడినటువంటి పౌలు అనేకమైనటువంటి పత్రికలను పరిశుద్ధుల కోసము రాసినాడు, దేవుని యొక్క సంఘముల కోసము రాసినాడు. మరి ఆ వ్యక్తిగతముగా అనేకమైనటువంటి పత్రికలను ఆయన వ్రాసి ఉన్నాడు. ఆయన వ్రాసినటువంటి పత్రికలు అన్నింటిలోనూ కూడా ఆయన ప్రారంభంలో మీకు కృపయు సమాధానమును కలుగునుగా కానీ ఆయన వ్రాసినట్లు దేవుని యొక్క వాక్యంలో మనము చదువుతున్నాము. ఒక హెబ్రీ పత్రికలో మాత్రమే ఆయన ఈ కృపా సమాధానము అనేటటువంటి మాటలను ఆయన ఉపయోగించలేదు. మిగతా అన్ని పత్రికలలో కూడా మీకు కృపా సమాధానము కలుగునుగాక అని పరిశుద్ధుడైనటువంటి పౌలు పేర్కొనినాడు. మరి యాకోబు రాసినటువంటి పత్రికలో మరి యాకోబు ఏం చెప్తున్నాడంటే, కృప సమాధానానికి బదులుగా ఆయన శుభవచనాన్ని మాత్రమే పలుకుతూ ఉన్నాడు. మరి పేతురు ఏం చెప్తున్నాడంటే ఆయన పౌలు మీకు కృపా సమాధానం కలుగునుగాక అన్నాడు. పేతురు అయితే మీకు కృపా సమాధానములు విస్తరిల్లునుగాక అని పేతురు చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క మరి ఇక యోహాను రాసినటువంటి పత్రికలో చూసినట్లయితే మొదటి పత్రికలో అక్కడ శుభవచనము లేదు, సమాధానము లేదు. ఆయన కేవలము శుభవచనాన్ని మాత్రమే చెబుతున్నాడు కానీ మరి సమాధానము చెప్పటం లేదని చెప్పేసి మనం చూస్తున్నాము. యోహాను రాసినటువంటి రెండవ పత్రికలో చూసినట్లయితే కృప, కనికరము, సమాధానము మీకు తోడుగా ఉండును అని చెప్తున్నాడు. పౌలైతే మీకు కలుగునుగాక అని చెప్పినాడు. యోహాను అయితే మొదటి వచనంలో మరి మీకు విస్తరిల్లునుగాక అని చెప్పినాడు. మరి యోహాను రెండవ పత్రికలో మనం చూసినట్లయితే మీకు కనికరము, సమాధానము, కృప తోడుగా ఉండునుగాక అని చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాము. యోహాను రాసినటువంటి మూడవ పత్రికలో మనం చదివినట్లయితే అక్కడ సమాధానము కానీ, కృప కానీ, కనికరమును కానీ పేర్కొనలేదు. కేవలము శుభవచనమును మాత్రమే ఆయన పేర్కొని ఉంటున్నాడు. ఇక యూదా రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే యూదా ఏమని పేర్కొంటున్నారంటే కనికరము, సమాధానము, ప్రేమ మీకు విస్తరించునుగాక అని యూదా పేర్కొంటున్నాడు. అంటే పౌలు కృపకు సమాధానమునకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఉంటున్నాడు. తన పత్రికలన్నింటిలో కూడా ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఉంటున్నాడు. అదేవిధంగా మిగతా భక్తులు కూడా, అపోస్తలులు కూడా ఆ కృపకు వారు ఇంకా మరి ఏం చేస్తున్నారంటే కనికరమునకు ప్రేమకు వారు ప్రాశస్త్యమును ఇస్తూ ఉంటున్నారు. యూదా కనికరము, సమాధానము, ప్రేమ మీకు విస్తరించునుగాక అంటున్నాడు. చివరికి మరి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథంలో యోహాను కూడా ఏం చేస్తున్నాడంటే మీకు కృపా సమాధానములు కలుగునుగాక అని రాసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ విధంగా మనం చూసినప్పుడు సమాధానానికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. ఒక విశ్వాసి జీవితంలో, ఒక దేవుని నమ్ముకున్నటువంటి వారి జీవితంలో, సంఘ సహవాసంలో కొనసాగుతున్నటువంటి వారి జీవితంలో, దేవునితో ఐక్యత పడినటువంటి వారి జీవితంలో, యేసుక్రీస్తుతో ఐక్యత పడినటువంటి వారి జీవితంలో సమాధానం అనున్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశముగా మనము గుర్తిస్తూ ఉంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా సమాధానానికి ఎంతో ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను వారు కల్పించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చదువుతూ ఉన్నాము. ఇంతకు సమాధానము అనగా అర్థం ఏమిటో ఒకసారి మనము తెలుసుకుందాము. సమాధానము అనగా చక్కగా ఉండుట, మన యొక్క జీవితాలను చక్కపరుచుకొనుట, మన యొక్క చూపులను కానీ లేకపోతే మన యొక్క ప్రవర్తనను కానీ చక్కపరుచుకొనుట, మన యొక్క జీవితాన్ని చక్కపరుచుకొనుట యందు సమాధానము ఇమిడి ఉన్నదని మనము చూస్తున్నాము. అదేవిధంగా సమాధానము చక్కపరుచుకొనుట, సుందరముగా ఉండుట లేదా సవరించబడినదని మనం చూస్తున్నాము. సుందరముగా ఉండుట, మనము ఆత్మ సంబంధమైనటువంటి అలంకారములు కలిగి మనము సుందరముగా ఉండవలెను, సౌందర్యవంతులుగా ఉండవలెను అన్నటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. సమాధానమనగా సవరించబడినది, మార్పు చెందినది అని చెప్పేసి మనము చూస్తున్నాము. కాబట్టి దేవుని యొక్క కుమారులు విశ్వాసులు అనబడినటువంటి వారు తమ యొక్క జీవితాలను సవరించుకునినటువంటి వారు, తమ యొక్క ఆలోచన సవరించుకునినటువంటి వారు, తమ యొక్క మనోచిత్త వృత్తిని సవరించుకునినటువంటి వారు, వారి చిత్త వృత్తులను సవరించుకునినటువంటి వారు అని మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఆ విధంగా విశ్వాసులు సవరింపబడినటువంటి వారు, అందులో కూడా సమాధానము ఇమిడి ఉన్నది. అదే విధంగా సమాధానానికి ముగించు అనే అర్థం కూడా ఉన్నది. కాబట్టి దేవుని యొక్క పిల్లలు విశ్వాసులైనటువంటి వారు సమస్తమును కూడా ముగించినటువంటి వారుగా ఉండాలి. సమస్తమును ముగించి తమకు అప్పగింపబడినటువంటి ప్రతి కర్తవ్యాన్ని ఈ లోకములో ముగించి వారు మరి దేవుని యొక్క రాకడ కోసము, యేసుప్రభు యొక్క రాకడ కోసము వారు ఎదురు చూస్తున్నటువంటి వారుగా ఉండాలి అని మనము చూస్తుంటున్నాము. అదే విధముగా సమాధానము అనగా చక్కబెట్టుట అనే అర్థాన్ని కూడా మనం చూస్తున్నాము. కాబట్టి మన యొక్క జీవితాలను చక్కపరుచుకొనుట, దేవుని యొక్క వాక్యానికి అనుగుణంగా చక్కపరుచుకొనుట, మన యొక్క మాటలను, మన యొక్క చూపులను, మన యొక్క జీవితాలన్నింటినీ కూడా దేవుని యొక్క వాక్యమునకు అనుగుణంగా చక్కపరుచుకొనుటము అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి ఈ మాటలో కూడా సమాధానము ఇమిడి ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తున్నాము. అదేవిధంగా సమాధానానికి సౌందర్యము అనే అర్థము కూడా ఉన్నది. ఆ తర్వాత సమాధానము న్యాయము, న్యాయము అనగా అంగీకారము లేదా సమ్మతి లేదా అంగీకరింపబడినది అనే అర్థము కూడా ఉంటున్నది. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఈ లోకంలో న్యాయమును పాలించినటువంటి వారుగా ఉండాలి, న్యాయమును ప్రకటించినటువంటి వారుగా ఉండాలి, న్యాయముగా బ్రతకవలసినటువంటి వారుగా ఉండాలి. ఇతరులకు మరి వారు మంచి న్యాయము చెప్పినటువంటి వారుగా ఉండాలి. న్యాయస్తులుగా ఈ లోకంలో జీవించాలి. ఏ మాత్రము అన్యాయముతో వారు సాంగత్యము చేయకూడదు. ఎటువంటి అన్యాయమునకు కూడా వారు తమ యొక్క జీవితాలలో అవకాశం ఇవ్వకూడదు అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తున్నది. కాబట్టి సమాధానము అనగా న్యాయము, అంగీకారము, సమ్మతి అని మనం చూస్తున్నాము. ఈ విశ్వాసులైనటువంటి వారు దేవుని కుమారుని అంగీకరించినటువంటి వారు, ఆయన సమాధానకర్తను అంగీకరించినటువంటి వారు, ఆ సమాధానమును హృదయంలో నింపుకొనినటువంటి వారు, ఆ సమాధానమును తమ యొక్క మనసులలో ఆలోచనలలో నింపుకొనినటువంటి వారు, ఆ సమాధానమును తమ యొక్క ప్రవర్తనలో వ్యక్తము చేయనటువంటి వారు, ఆ సమాధానపు మాటలే ఎల్లప్పుడూ పలుకున్నటువంటి వారు. కావున అంగీకారము అని మనం చూస్తుంటున్నాము. దేవునిని అంగీకరించినటువంటి వారు ఈ విధంగా సమాధానమును కలిగి సమాధానమును అంగీకరించి జీవించవలసినటువంటి వారుగా ఉన్నారు. ఇకపోతే సమాధానమును మాటకు సమ్మతి అనే అర్థం కూడా ఉంటున్నది. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి మరి విశ్వాసులైనటువంటి వారు సమ్మతించినటువంటి వారుగా ఉండవలెను. దేవుని యొక్క వాక్యము చెప్పినటువంటి ప్రతి విషయాన్ని కూడా సమ్మతించాలి. అదేవిధంగా వాక్యంలో మనం చదివినట్లయితే మీరు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. దీనికి మించినది దుష్టుని నుండి పుట్టునది అని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతూ ఉన్నాము. కాబట్టి సమ్మతి, ఒకరిని ఒకరము సమ్మతించి పోవటము, ఒకరికి ఒకరము సమ్మతించి, ఒకరు చెప్పిన దానికి మరి ఒకరు సమ్మతించి మరి ముందుకు సాగి వెళ్ళటంలో సమాధానము ఇమిడి ఉన్నది. కాబట్టి పరస్పరము సమాధానము కలిగి జీవించుట ఈ లోకంలో ఎంతో ప్రాముఖ్యమని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. అందుకే దేవుని యొక్క వాక్యంలో ఏమి చెప్పబడిందంటే, శక్యమైతే నీకు సాధ్యమైనంత వరకు సమస్త మనుషులతో కూడా సమాధానముగా ఉండుడి అని దేవుని యొక్క వాక్యంలో మనము చదువుతూ ఉన్నాము. కాబట్టి ఈ విధంగా సమాధానము అనుమాటకు అర్థాన్ని మనము చూస్తూ ఉంటున్నాము. అదేవిధంగా మనం చూసినట్లయితే సమాధాన సువార్తను నమ్మినటువంటి వారుగా ఉండాలి. మరి దేవుని కుమారులు అయినబడినటువంటి వారు మరి ఏ విధంగా ఉంటారంటే సమాధాన సువార్తను నమ్మినటువంటి వారుగా ఉంటారు. ఎల్లప్పుడూ సమాధాన సువార్తను మరి ప్రకటించినటువంటి వారుగా ఉంటారు. సమాధాన సువార్త ద్వారా రక్షింపబడినటువంటి వారై తమ హృదయాలలో సమాధానాన్ని నింపుకొని సమాధానమును ప్రతిఫలించినటువంటి వారుగా ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క సమాధాన సువార్తను తమ హృదయాలలో నింపుకుంటారో, సమాధాన సువార్తకు ఎప్పుడైతే విధేయులవుతారో, సమాధాన సువార్తకు విధేయులై ఎప్పుడైతే ఆ యొక్క సమాధాన సువార్తను జీవిస్తారో, ప్రకటిస్తారో వారిలో మరి నీతి ఫలిస్తోంది అని చెప్పేసి మనం చూస్తున్నాం. వారి యొక్క జీవితంలో నీతి ఫలిస్తోంది. ఎప్పుడంటే వారు సమాధానముగా ఉన్నప్పుడు, సమాధాన సువార్తను అంగీకరించినప్పుడు, సమాధాన సంబంధమైనటువంటి మరి ప్రతి విధమైనటువంటి కార్యములలో వారు మరి పాల్గొనినప్పుడు వారిలో నీతి ఫలిస్తుంది అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి సమాధానము అనే మాటను మనము చూసినాము. ఇప్పుడు కలుగునుగాక అనే మాటకు అర్థమేమిటో మనము చూస్తున్నాము. కలుగునుగాక అనగా ఉండునుగాక లేక పుట్టునుగాక అనే అర్థము ఉన్నది. కాబట్టి మీకు సమాధానము కలుగునుగాక అంటే మీలో సమాధానము ఉండునుగాక, మీ జీవితంలో సమాధానము ఉండునుగాక, మీ మాటలలో సమాధానము ఉండునుగాక, మీ స్నేహాలలో సమాధానము ఉండునుగాక, మీ సంఘములో సమాధానము ఉండునుగాక, మీ సహవాసములో సమాధానము ఉండునుగాక, మీకు దేవునికి మధ్య సమాధానము ఉండునుగాక, మీకు క్రీస్తుకు మధ్య సమాధానము ఉండునుగాక, మీకు మీ ప్రతివాదులకు మధ్య సమాధానము ఉండునుగాక, మీకు మీ శత్రువులకు మధ్య సమాధానము ఉండునుగాక, మీకు మీకు కాని వారటువంటి వారికి మధ్య సమాధానము ఉండునుగాక అను అర్థము ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి కలుగునుగాక అనగా ఉండునుగాక, పుట్టునుగాక కూడునుగాక, చాలునుగాక అనే అర్థములు కూడా ఉన్నవి. కాబట్టి మీకు సమాధానము సమకూడునుగాక, మీకు సమాధానము చాలును. మీరు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో సమాధానంగా ఉండండి, సంతృప్తి కలిగి ఉండండి, జీవించండి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. సమాధానంలో ఓపిక ఉంది, ఆ ఓపికలో శక్తి ఉంది, అన్నింటినీ తాలుకునే శక్తి ఉంది, అందరినీ క్షమించే శక్తి ఉంది. కాబట్టి ఇది సమాధానము. ఈ సమాధానము మానవులకు, మరి ముఖ్యంగా విశ్వాసులకు ఎంతో ప్రాముఖ్యమైనది. అదే విధముగా మరి కలుగునుగాక అనగా ఆపాదనము లేదా కలిగించుట, ఉత్పాదనము అన్న అర్థములు కూడా కలవు. కాబట్టి మనము సమాధానమును ఆపాదించినటువంటి వారముగా ఉండాలి, ఇతరులలో సమాధానమును కలిగించినటువంటి వారముగా ఉండాలి, ఇతరులను సమాధానపరుచున్నటువంటి వారముగా ఉండాలి, ఇతరులలో సమాధానమును కలిగించినటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యంలో కూడా మనం చూస్తున్నాము. కాబట్టి సమాధానపరచు వారు ధన్యులు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. సమాధానము, ధన్యులు అనే విషయాన్ని గురించి మనం చూస్తున్నాం. ఇంతవరకు సమాధానము కలుగునుగాక అనే రెండు విషయాలను మనము చూసినాము. ఇప్పుడు ధన్యులు అంటే ఏమిటో మనము చూద్దాము. మరి సమాధానపరచు వారు ధన్యులని యేసు ప్రభు చెప్పినాడు. కాబట్టి ధన్యులు అనగా ఏమిటో ఇప్పుడు మనం చూద్దాము. ధన్యులు అనగా ధర్మమును ఆచరించువారు, సుకృతములను చేయునటువంటి వారు, పవిత్రముగా జీవించున్నటువంటి వారు, మనోజ్ఞమైన వాటిపైన, రమ్యమైన వాటిపైన మనసును ఉంచుకునేటువంటి వారు అని దేవుని యొక్క వాక్యంలో కూడా మనము చూస్తున్నాము. మరి ధన్యులు అనే మాటకు అర్థం అని కూడా మనం చూస్తున్నాము. అదే విధముగా సమాధానము పైన మనసునుంచు వారు, మరి న్యాయముగా నడుచుకునేటువంటి వారు అని మనం చూస్తున్నాము. అదేవిధంగా ధన్యులు అంటే వారు సదాచారులు, వారు సత్స్వభావము కలిగినటువంటి వారు, వారు అహింసావాదులు, వారు వాక్యోక్తులు అని చెప్పేసి మనం చూస్తున్నాము. వాక్యోక్తుడు లేదా వాక్యోక్తులు అనగా వాక్యమును చదువుటయందు, వాక్యమును బోధించుటయందు, వాక్యమును మరి ప్రకటించుటయందు వారు ఎంతో ఉత్కంఠ కలిగి ఉంటారు, ఎంతో వేగురపాటు కలిగి ఉంటారు, వారెంతో వాక్యము నిమిత్తమై తహతహలాడుతూ ఉంటారు అని చెప్పేసి మనం చూస్తున్నాము. ఇలాంటి వారినే మనము ధన్యులు అని పిలుస్తూ ఉంటున్నాము. కాబట్టి ఇంతవరకు మనము సమాధానము కలుగునుగాక, ధన్యులు అనే విషయాలను గురించి మనము తెలుసుకొని ఉన్నాము. ఇప్పుడు మనము దేవుని వాక్యంలో ఈ సమాధానాన్ని గురించి మరిన్ని విషయాలను మనము తెలుసుకుందాము. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో మనం చూసిన ప్రకారంగా సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని యొక్క కుమారులు అనబడుదురని చెప్పేసి మనము చూసి ఉంటున్నాము. అదేవిధంగా మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయము 25వ వచనము, నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము, లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రౌతులకు అప్పగించును, అంతటా నీవు చెరసాలలో వేయబడుదువు, కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నిన్ను నీవు వెలుపలికి రాలేవని నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెబుతూ ఉన్నాడు. మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయము 25వ వచనము. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మీ యొక్క ప్రతివాదితో మీరు న్యాయస్థానానికి వెళ్ళినప్పుడు మీరేమి చేయవలెనంటే మార్గ మధ్యంలో ఉన్నప్పుడే ఆ ప్రతివాదితో మీరు సమాధాన పడవలెను. ఒకవేళ ఆ ప్రతివాదితో మీరు సమాధాన పడకపోయినట్లయితే ఏమవుతుందంటే అప్పుడు అతడు నిన్ను న్యాయాధిపతికి అప్పగిస్తాడు, న్యాయాధిపతి బంట్రౌతులకు అప్పగిస్తాడు, బంట్రౌతులు తీసుకుని వెళ్ళి చెరసాలలో వేస్తారు. అప్పుడు చివరికి మరి నీవు కాసు చెల్లించినంత వరకు మరి అక్కడి నుంచి నీవు వెలుపలికి రాలేవు అని ఇక్కడ ప్రభువు చెప్తూ ఉన్నాడు. కాబట్టి సమాధానపరచుట ఎంత ప్రాముఖ్యమైనదో ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. అలాగే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుంచి మరి 12వ వచనం వరకు మనం చూసినట్లయితే, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువారు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతికి దాని వెంటాడవలెను అని ఇక్కడ మనం చూస్తున్నాము. కాబట్టి ఎవరైతే జీవమును ప్రేమిస్తున్నారో, ఎవరైతే మంచి దినాలను చూడగోరుతున్నారో వారు ఏమి చేయవలెనంటే చెడ్డదాన్ని పలకకుండా తమ యొక్క నాలుకను కాపాడుకోవాలి, కపటపు మాటలు చెప్పకుండా తమ యొక్క పెదవులను కాపాడుకోవాలి. అంతేకాదు కీడు చేయకుండా కీడు నుండి తొలగిపోవాలి. అంతేకాదు మేలు చేయవలెనని ఇక్కడ మనం చూస్తున్నాము. మేలు చేయటం మాత్రమే కాదు, కానీ సమాధానమును వెతికి దానిని వెంటాడవలెను. కాబట్టి సమాధానమునకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఇక్కడ మనము చూస్తున్నాము. సమాధానమును వెదకి దానిని వెంటాడవలెను. ఎందుకనగా మనము జీవమును ప్రేమించేటటువంటి వారము. ఎవరైతే జీవమును ప్రేమిస్తున్నారో, ఎవరైతే పరలోకంలో చేరాలనుకుంటున్నారో, ఎవరైతే పరలోక రాజ్యంలో శాశ్వత కాలము ఉండాలనుకుంటున్నారో అటువంటి వారందరూ కూడా మరి సమాధానమును వెదకి దానిని వెంటాడువారుగా ఉండవలెను. మంచి దినములు చూడగోరువారు అంటే యుగ యుగములు కూడా దేవునితో కూడా ఉండగోరున్నటువంటి వారు తమ యొక్క నాలుకను కాపాడుకొనవలెను. చెడు మాటలు పలుకకూడదు, కపటపు మాటలు పలుకకూడదు అని చెప్తున్నాడు. కాబట్టి కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతికి దానిని వెంటాడవలెను అని ఇక్కడ పేతురు చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మన యొక్క జీవితాల్లో మనము కూడా ఈ యొక్క సమాధానమును వెతకి సమాధానమును వెంటాడవలసినటువంటి వారముగా ఉంటున్నాము. రోమీయులకు రాసిన పత్రికలో ఇంకొక మాట మనం చూసినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో మనం చూసినట్లయితే, అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనిషిని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగునుగాక అని ఇక్కడ మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ కూడా సమాధానమునకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటో మనము చూస్తున్నాము. అందుకే ఏమంటున్నాడు? భేదములు పుట్టించకూడదు, సత్యమునకు లోబడి ఉండవలెను, దుర్నీతికి ఏమాత్రం కూడా లోబడకూడదు. ఎందుకనగా ఆ విధముగా భేదములు పుట్టించే వారి మీదకి, సత్యమునకు లోబడిన వారి మీదకి, అదే విధముగా దుర్నీతికి లోబడు వారి మీదకి దేవుని ఉగ్రత వస్తుంది, దేవుని యొక్క రౌద్రము వస్తుంది. కాబట్టి మనము ఏమాత్రం కూడా దేవుని యొక్క ఉగ్రతను తాలుకోలేము, ఆయన యొక్క రౌద్రాన్ని తాలుకోలేము. కాబట్టి వాటి నుంచి మనము తప్పించుకొనవలసినటువంటి వారంగా ఉంటున్నాము. ఎవరైనా సరే వారికి మరి యూదుడైనను సరే, గ్రీసు దేశస్థుడైనను సరే, దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి కానీ గ్రీసు దేశస్థునికి కూడా శ్రమ వేదన కలుగును అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి దుష్కార్యం చేసే వాళ్లకు శ్రమ వేదన కలుగుతుంది. అయితే సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా మహిమ ఘనత సమాధానము కలుగునని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి ఎవరైతే సత్క్రియలు చేస్తారో వాళ్ళందరికీ మహిమ, ఆ తరువాత ఘనత, సమాధానం కలుగుతుందని మనం చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ కూడా సమాధానమునకు ఉన్నటువంటి ప్రాధాన్యతను మనము చూస్తూ ఉంటున్నాము. అదేవిధంగా మనం చూసినట్లయితే తిమోతి పత్రికలో సమాధానమును వెదకి దానిని వెంటాడుము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. ఆ తర్వాత హృదయానికి, మన యొక్క ఆలోచనలకు ఎల్లప్పుడూ దేవుని యొక్క సమాధానము కావిలిగా ఉండాలని మనము ఫిలిప్పీ పత్రికలో మనము చదువుతుంటున్నాము. అదేవిధంగా ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనంలో మనం చూసినట్లయితే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనము, మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నాయందున్నట్టుగా ఏవి వింటురో, ఏవి సూచితురో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును. కాబట్టి ఎప్పుడు దేవుడు మీకు తోడై ఉంటాడు? మరి నా యందు ఉన్నట్టు మీరు ఏమైతే అంగీకరించినారో, ఏమైతే సూచినారో వాటి అన్నిటిని కూడా మీరు గైకొనినప్పుడు మరి దేవుని యొక్క సమాధానము మీకు తోడుగా ఉంటుందని ఇక్కడ చెప్పబడినట్లు మనం చూస్తుంటున్నాము. కాబట్టి పౌలులో ఉన్నటువంటిది యేసుక్రీస్తులో ఉన్నటువంటిది, పౌలు నడుచుకున్నటువంటిది యేసుక్రీస్తు మార్గము. కాబట్టి పౌలును పోలి మనము నడుచుకునవలెను. పౌలు యేసుక్రీస్తుని పోలి నడుచుకున్నాడు, మనము కూడా యేసుక్రీస్తుని పోలి నడుచుకునవలెను. ఆ విధంగా నడుచుకునినప్పుడు మనకు సమాధానము తోడుగా ఉంటుందని చెప్పేసి మనము చూస్తుంటున్నాము. కాబట్టి అదేవిధంగా కొలసీ రాసిన పత్రికలో మనము చూసినట్లయితే, మీకు అనుగ్రహించబడినటువంటి సమాధానము ఎల్లప్పుడూ మీ హృదయాలలో ఏలుచూ నుండనివుడని అక్కడ మనము చూస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా సమాధానము అను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుటందు శ్రద్ధ కలిగిన వారై ఉండవలెనని దేవుని యొక్క వాక్యంతో మనము బోధింపబడుతూ ఉన్నాము. సమాధానము ఐక్యత కలిగిస్తుంది, దేవుని యొక్క ఆత్మ ఐక్యత కలిగిస్తుంది, సమాధానమును కలిగిస్తుంది. సమాధానం అనేది ఒక బంధకము అని చెప్పేసి మనం చూస్తున్నాము. అంటే సమాధానము అనే సంకెళ్లతో ఒకరితో ఒకరము బంధింపబడినటువంటి వారముగా ఉండాలి. ఆ బంధింపబడినట్టుగా ఉండి ఏ విధముగానైనా సరే ఆ సమాధానమును విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోకుండా ఉండున్నట్లు ఒకరితో ఒకరు సమాధానమును బంధము చేత బంధింపబడినటువంటి వారుగా ఉండాలి. ఆ విధంగా సమాధానమును బంధకముతో బంధింపబడినటువంటి వారు ఐక్యతను కాపాడుకుందురు అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి ఐక్యతను కాపాడుకొనవలనంటే సమాధానము అను బంధము చేత బంధింపబడినటువంటి వారుగా ఉండాలి అని చెప్పేసి మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము ఎల్లప్పుడూ మరి మన యొక్క ఆలోచనలకు, మరి మన యొక్క తలంపులకు, భావాలకు మరి కావలి కాయాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యము మన హృదయంలో నింపుకోవాలి, మన యొక్క ఆలోచనలలో నింపుకోవాలి, మన యొక్క తలంపులలో నింపుకోవాలి. దేవుని యొక్క వాక్యము ఎల్లప్పుడూ మన యొక్క తలంపులకు, ఆలోచనలకు, భావములకు, ఊహలకు తోడుగా ఉన్నప్పుడు దేవుని యొక్క సమాధానము కలుగుతూ ఉంది. కాబట్టి అప్పుడు ఆ విధంగా ఆ సమాధానము మన హృదయంలో ఉన్నప్పుడు, మన యొక్క మనసులో ఉన్నప్పుడు, మన యొక్క ఆలోచనల్లో ఉన్నప్పుడు, మన ఊహలలో ఉన్నప్పుడు మరి దేవుని యొక్క సమాధానము మనకు తోడుగా ఉంటుంది, మన ఆలోచనలకు తోడుగా ఉంటుంది, మన ప్రవర్తనకు తోడుగా ఉంటుంది. ఆ విధంగా మన హృదయం నిండా సమాధానం ఉన్నప్పుడు మన జీవితం అంతా కూడా సమాధానంగా ఉంటుంది. చూసేవారికి మన యొక్క జీవితంలో సమాధానం కనబడుతుంది. చూసేవారికి మన జీవితాలలో ఉన్నటువంటి సమాధానమే ఒక సందేశముగా ప్రకటింపబడుతూ ఉంటుంది. కాబట్టి సమాధానముకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి దేవుని వాక్యం విన్నటువంటి దేవుని బిడ్డలారా, మరి ఇంతవరకు సమాధానంకు ఉన్నటువంటి ప్రాముఖ్యతను మనము చూస్తూ ఉన్నాము. దేవదూతలు సమాధాన ప్రాముఖ్యతను చెప్పి ఉంటున్నారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సమాధాన ప్రాముఖ్యతను చెప్పి ఉంటున్నారు. పౌలు, ప్రభువులు, పేతురు, యోహాను వీరందరూ కూడా సమాధానానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను చెప్పినట్లుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురని దేవుని వాక్యము సెలవిస్తుంటున్నది. కాబట్టి దేవుని కుమారులు కాగోరినటువంటి వారు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే వారు సమాధానపరచువారుగా ఉండాలి. సమాధానకర్త అయినటువంటి యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించాలి. ఆయన మీకోసము సిలువలో మరణించినాడు, ఆయన రక్తం కార్చినాడు, ఆయన మేకులతో గుచ్చబడినాడు, ఆయన ముండ్ల కిరీటమును ధరించినాడు, ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి పునరుత్థానుడై లేచినాడు. తిరిగి ఆయన రెండవసారి ఈ లోకమునకు రానయ్యున్నాడు. కాబట్టి ఈ విధంగా ప్రభువైనటువంటి యేసుక్రీస్తును నమ్మి ఆయనను సొంత రక్షకుడుగా అంగీకరించి బాప్తిసము పొందినట్లయితే మీరు రక్షింపబడతారు. మీరు రక్షింపబడినట్లయితే మీరు కూడా సమాధానపరచువారుగా ఉంటారు, సమాధానమును కలిగినటువంటి వారుగా ఉంటారు, సమాధాన జీవితమును పొందినటువంటి వారుగా ఉంటారు. అంతేకాదు, సమాధానకర్త అయినటువంటి యేసుక్రీస్తునే మీ హృదయాలలో కలిగినటువంటి వారుగా ఉంటారు, ఆయననే జీవించున్నటువంటి వారుగా ఉంటారు, ఆయనను అనుసరించినటువంటిగా ఉంటారు, ఆయన జీవితాన్నే మరి ప్రవర్తించినటువంటి వారుగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈ విధంగా దేవుడు మరి సమాధానకర్త అయినటువంటి యేసుక్రీస్తును అంగీకరించుటకు సహాయం చేయునుగాక. ప్రార్థించుకుందాము.
పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాం. ప్రభువు, ఇంతవరకు సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అన్నటువంటి విషయాన్ని గురించి మీరు మాతో మాట్లాడినందులకై మీకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాము. ఇంకా ఎందరైతే మీ యొక్క కుమారులుగా మార్చబడలేదో, సమాధానపరచు పరిచర్య యందు పాలపంపులు పొందలేదో, అటువంటి వారందరూ కూడా సమాధానపరచబడువారుగా ఉండునట్లు, సమాధానకర్త అయినటువంటి యేసుక్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారుగా ఉండునట్లు, అదేవిధంగా ఆయన శిలువలో కార్చినటువంటి రక్తం చేత తమ యొక్క పాపములను కడుగుకొని నీతిమంతులుగా తీర్చబడి మీ యొక్క రాజ్యమునకు వారసులుగా అవునట్లు మీ కృప చూపించమని, సహాయం చేయమని మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సహోదరులారా, ఇంతవరకు అమరస్వరం అను ఈ కార్యక్రమాన్ని విన్నందులకై మీకు వందనములు. తిరిగి వచ్చే వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.